వినాయక చవితి పండుగను భక్తి శ్రద్ధలతో అందరూ ప్రశాంతంగా జరుపుకోవాలని విశాఖపట్నం టూ టౌన్ సీఐ వివిసిఎం ఎర్రం నాయుడు తెలిపారు. వినాయక మండపాలు ఏర్పాటు చేసే ప్రతి ఒక్కరూ పోలీసుల అనుమతి తప్పనిసరిగా తీసుకోవాలన్నారు. మంగళవారం ఆయన బీపీసీ ఛానల్ ద్వారా వినాయక చవితి ఉత్సవ నిర్వాహకులకు పలు సూచనలను జారీ చేశారు. నిమజ్జనం రోజు ప్రజలను ఇబ్బందులు పెట్టే విధంగా ప్రవర్తించకూడదని, డీజేలు, అశ్లీల నృత్యాలు, రికార్డింగ్ డాన్సులను అనుమతించబోమని చెప్పారు. రాత్రివేళ మండపాల వద్ద కమిటీ సభ్యులు కాపలా ఉండాలని, ఊరేగింపుల్లో బాణసంచా కాల్చరాదన్నారు. పెద్ద విగ్రహాలు ఏర్పాటు చేసే మండపాల వద్ద సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాలని, ఊరేగింపు సమయంలో యువత టీజింగ్ కు పాల్పడితే కఠిన చర్యలు తీసుకుంటామని, ఇతర మతాల వారిని గౌరవించే విధంగా ప్రతి ఒక్కరూ నడుచుకోవాలని సీఐ ఎర్రం నాయుడు తెలిపారు. ప్రజలకు ఇబ్బంది కలగకుండా శాంతి భద్రతలు పరిరక్షించేందుకు వినాయక మండపాల నిర్వాహకులు పోలీస్ శాఖ విధించిన మార్గదర్శకాలు తప్పనిసరిగా పాటించాలని సీఐ సూచించారు.
అందరికీ వినాయక అడ్వాన్స్గా టూ టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్న ప్రజలందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు. వినాయక చవితిని ఈ సంవత్సరం అందరూ కూడా సంతోషంగా చక్కగా జరుపుకోవాలని అందరికీ నా ముఖ్య విజ్ఞప్తి. అయితే ఈ వినాయక మండపాలు, ఈ పందిర్లు వేసేటటువంటి ఉత్సవ నిర్వాహకులందరికీ కూడా నా ముఖ్య విజ్ఞప్తి ఏంటంటే, మీరు ప్రతి ఏటా జరుపుకునేటంటే ఉత్సవాన్ని ఆనందంగా చక్కగా కోఆర్డినేషన్తో జరుపుకోవాలి. ఆ జరుపుకునే భాగంలో ముఖ్యంగా మీ మండపాల వద్ద ఫస్ట్ ఏంటంటే సీసీ కెమెరాలని మీరు ఇన్స్టాల్ చేయాలి. అలాగే పూజా కార్యక్రమం రోజు కూడా ఎటువంటి డీజేలు కానీ పెద్ద పెద్ద సౌండ్స్, అంటే మనిషి వినరానటువంటి వినలేనటువంటి అంత శబ్దాలు వచ్చేటటువంటి సౌండ్స్ పెట్టుకోకూడదు. అందరూ కూడా అందరినీ విధుల్లో ఉన్నటువంటి అందరినీ ప్రజలందరినీ కూడా పిలుచుకొని మీ యొక్క ఉత్సవ నిర్వాహకులు పూజా కార్యక్రమాన్ని చక్కగా చేసుకోండి. అయితే ఈ పూజా కార్యక్రమం వినాయక చవితి ప్రారంభమైనప్పటి నుంచి మీరు నిమజ్జనం వరకు కూడా ప్రత్యేక శ్రద్ధలు నియమాలను పాటించాలి. అందులో ముఖ్యంగా మీరు మండపాన్ని పెట్టి వినాయక చవితి స్టార్ట్ అయినప్పటి నుంచి కూడా మీ నిర్వాహకులు ఉదయం నుంచి మళ్ళీ ఉదయం వరకు అక్కడ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా, అక్కడ సెక్యూరిటీ పరంగా ఎటువంటి ల్యాప్సెస్ జరగకుండా చూసుకోవాలి. ఎక్కడ కూడా లోపల అనుకోకుండా ఎటువంటి మూగజీవులు లేదంటే ఒక్కోసారి సడన్గా వెళ్ళిపోతుంటాయి, అలాంటివి కూడా లోపలికి వెళ్ళకుండా అడ్డుగా బోర్డు పెట్టుకోండి. అలాగే మీరు రాత్రులు కూడా సెక్యూరిటీ పెట్టుకోండి. అలాగే నిర్వహణ కూడా మీరు ఉండండి. అలాగే ఈ ఎలక్ట్రిఫికేషన్ అనేది ఎక్కడ కూడా జరగకూడదు. కరెంటుకు సంబంధించినటువంటి సంఘటనలు ఎక్కడ జరగకూడదు. అలాగే ఈ ఈ కార్యక్రమం మీరు తొమ్మిది రోజుల, మూడు రోజుల, ఏడు రోజులు అనేది మీరు నిర్ణయించుకున్న దాని ప్రకారంగా మరి నిమజ్జనం రోజు కూడా ఎక్కడ కూడాను డీజే సౌండ్స్ కానీ, అలాగే ఆ ఊరేగింపు కార్యక్రమంలో మీరు క్రాకర్స్ కానీ అలాంటివి ఏమి పెట్టుకోకూడదు. మీరు భక్తి శ్రద్ధలతో సాంప్రదాయబద్ధంగా మీరు అందరూ కూడా డబ్బులతో చక్కగా నిమజ్జన కార్యక్రమం మీకు ఎక్కడైతే డిజిగ్నేట్ చేయబడిందో ఆ ప్రదేశంలో మీరు అనుపు కార్యక్రమం చేసుకోవాలి. అలాగే అనుపు రోజు కూడా ఎక్కడా కూడా ఎటువంటి మనకి దురదృష్టమైనటువంటి సంఘటనలు జరగకుండా ఉండాలని మీ అందరికీ నా విజ్ఞప్తి. ఆ రోజు కూడాను మీరు ఎటువంటి ఆడపిల్లలు కానీ, అలాగే ఆడవాళ్ళని కానీ ఎక్కడ కూడా టీచ్ చేయడం కానీ, అలాగే ఇంకా మిస్బిహేవ్ చేయడం కానీ అలాంటివి చేయకూడదు. అలాగే ఆ కార్యక్రమం రోజు కూడా బాగా ఆల్కహాల్ సేవించి ఇతరుల మీద తిరగబడడం అలాంటివి కూడా చేయకూడదు. అలాగే ఈ మొత్తం ఈ తొమ్మిది రోజులు కానీ, పదకొండు రోజులు కానీ, ఇరవై ఒక రోజులు కానీ ఈ కార్యక్రమం ఈ ఈ మండపం ఉన్న రోజులు పెద్ద పెద్ద సౌండ్ పెట్టి మీరు ఇతర మతస్థులకి ఇబ్బంది పెట్టే కార్యక్రమాలు కూడా చేయకూడదు. మరి అదేవిధంగా మీరందరూ కూడా భక్తి శ్రద్ధలతో మరి ఈ కార్యక్రమాన్ని చక్కగా విజయవంతంగా చేసుకోండి. ఎక్కడ కూడా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చూసుకోండి. ఎక్కడ ప్రజలకి ట్రాఫిక్ పరంగా కానీ ఇతరత్ర ఏ ఆటంకాలు జరగకుండా చూసుకోండి. అలాగే ఈ ఎక్కడైనా షిప్ హోల్డర్స్ కానీ, ఇంకా సంఘ విద్రోహ శక్తులు కానీ, ఇంకా ఇతరత్ర మీకు ఇబ్బంది పెట్టేటటువంటి మనుషులు ఉంటే వెంటనే మాకు సమాచారం అందించండి. ఈ యొక్క ఉత్సవము, ఈ కార్యక్రమం, ఈ పండుగ అనేది సంతోషంగా చక్కగా ఎటువంటి ఇబ్బంది లేకుండా జరగాలి. మీకు ఎక్కడ కూడా ఏదైనా మీకు అనుమానాస్పదంగా వస్తువులు కానీ వ్యక్తులు కానీ ఎవరైనా కనిపించినప్పుడు మాకు తెలియజేయండి. మరి ఇవన్నీ కూడా మీరు అలాగే శాండ్ ఒకటి ఈ చవి ఎక్కడైతే పెడతారో మీ పందిరి దగ్గర శాండ్ పెట్టుకోవాలి, వాటర్ పెట్టుకోవాలి. అలాగే ఇంకా ఇది కూడా ఫైర్ అనేది జరగకుండా చూసుకోవాలి. అలాగే ఎలక్ట్రికల్ పరంగా షాక్స్ కానీ అలాంటివి కూడా జరగకుండా చూసుకోవాలి. మీరు వినాయక పందిరి వేసిన వినాయక చవితి ఉత్సవం నుంచి అను కార్యక్రమం వరకు కూడా అన్ని జాగ్రత్తలు తీసుకోండి. సంతోషంగా ఆనందంగా చక్కగా ఉండండి. పండగని నియమ నిబంధనలు ఏవైతే మనకి ఇప్పటి వరకు మా గౌరవ సిపి సార్ మూడు సార్లు ఎప్పుడు లేని విధంగా మీ అందరికీ నిర్వాహకులందరితో కూడా మరి అలాగే స్టేక్ హోల్డింగ్ అన్ని డిపార్ట్మెంట్స్ పిలిపించి మరి మంచి కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. అందులో మీ యొక్క సలహాలు సూచనలు కూడా తీసుకోవడం జరిగింది. గత సంవత్సరం ఏ విధంగా చేస్తున్నారు, ఈ సంవత్సరం ఏ విధంగా చేయాలి, గత సంవత్సరం ఎక్కడైనా లోపాలు జరిగితే వాటిని ఎలా అధిగమించాలి, అన్ని విషయాలు సూచనలు మీ సూచనలు సలహాలు కూడా తీసుకొని ఏమి చేయాలి ఏమి చేయకూడదు నోట్స్ కూడా చెప్పడం జరిగింది. అవన్నీ కూడా మరి మీరు స్ట్రిక్ట్గా మీరు అందరూ పాటిస్తారని, ఇంకా భక్తి శ్రద్ధలతో మరి వినాయక చవితిని చక్కగా చేసుకుంటారని, మరి మన మా టూ టౌన్ పరిధిలో ఉన్నటువంటి వినాయక ఉత్సవాల నిర్వాహకులందరికీ మరొకసారి నా విజ్ఞప్తి, మీరు ఎక్కడా కూడాను నియమ నిబంధనలు ఏమి కూడాను ఎక్కడ అన్ని కూడా తూచా తప్పకుండా పాటించి నియమ నిబంధనలు పాటించి మీరు ఎటువంటి అల్లర్లు కానీ చెడు సంఘటనలు కానీ గొడవలు కానీ ఇతరత్ర ఏమి జరగకుండా హ్యాండ్ ఆర్డర్ ప్రాబ్లం లేకుండా ఎవరికి ఇబ్బంది రాకుండా మీరు మరి ఈ మీ యొక్క వినాయక చవితి ఉత్సవాన్ని మొదటి రోజు నుంచి చివరి రోజు వరకు కూడా చక్కగా చేస్తారని నేను ఆశిస్తున్నాను. మీకు ఎల్లవేళ మేము అందుబాటులో ఉంటాము. ఏ సమస్య వచ్చినా మాకు వెంటనే మా నెంబర్స్ ఇవ్వడం జరిగింది. అలాగే మరి మా గౌరవ సిపి సార్ కూడాను మీరు ఏం చేయాలి ఏం చేయకూడదు అని దాని మీద కూడాను మేము ఆల్రెడీ కొన్ని పాంప్లెట్స్ కూడా కొట్టి ఇవ్వడం జరిగింది. మీ అపాయింట్మెంట్ కూడా తీసుకుంటాం ఉత్సవ నిర్వాహకుల దగ్గర, అవి కూడా మీ అందరికీ డిస్ట్రిబ్యూషన్ చేయడం జరుగుతుంది. అందువల్ల దయచేసి దీని మీద మేము పూర్తిగా నిఘాతో ఉన్నాం. ఎక్కడ కూడాను ఎటువంటి మతపరమైనటువంటి కులపరమైనటువంటి ఇతరత్ర ఏ గొడవలు కానీ ఎటువంటి అలజడులు కానీ అల్లర్లు కానీ ఏమీ జరగకుండా ప్రశాంతంగా మీరు మరి ఈ సంవత్సరం వినాయక చవితి ఉత్సవాన్ని మొదటి రోజు నుంచి చివరి రోజు వరకు కూడాను మీరు అన్ని జాగ్రత్తలు తీసుకొని మీరు కొనసాగించి ముగింపును కలిగిస్తారని మరి ఒకసారి మీ అందరినీ ప్రార్థిస్తున్నాం. మరి మీ అందరూ కూడా మాకు సహాయ సహకారాలు అందించండి, మా సహాయ సహకారాలు తీసుకోండి. ఏ చిన్న విషయం ఉన్నా కూడా మాకు వెంటనే ఫోన్ చేయండి, మేము ఎలాగో మీకు అందుబాటులో ఉంటాం. మరి మా మార్గదర్శకాలు మా సూచనలు మీరు అందరూ తప్పక పాటిస్తారని మరొకసారి.